తెలంగాణ ఇక్కడ విలేకరుల సమావేశం ఏర్ప ఏర్పడడం జరిగింది. మీ విలేకరులకు అందరికీ నమస్కారము. ఇక్కడ మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు మనోహర్ రెడ్డిని పేరు పేరున విమర్శిస్తున్నారు. సరే, మనోహర్ రెడ్డిని ఎందుకు విమర్శిస్తున్నారు అనేది మీరు మాట్లాడుతున్నారు కదా. ఇవాళ ఉద్యమకారులను ప్రతి ఒక్కరు మీరు ఉద్యమకారుల ఉద్యమకారులు అని మాట్లాడుతున్నారు. ఒకటే, ఇవాళ మొన్న మీరి మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో మేడం sabitha indra reddy గారు ప్లీనరీ పెట్టింది. ప్లీనరీలో ఎంతమందిని స్టేజీ మీదకి పిలిచింది ఉద్యమకారులను? ఒకటి, మా ఏరియాలో మాకు ఇక్కడ ఫస్ట్ నుంచి మన గ్రంథాలయం చైర్మన్ కప్పాటి పాండురంగారెడ్డి గారు ఉన్నారు. తర్వాత ఆర్కేపురం నుండి బీరవెల్లి వెంకటరెడ్డి, యుగంధర్ శర్మ, కొండ శ్రీ కొండ శ్రీను, ఇక్కడ మేము సంతోషు, వెంకటరామరెడ్డి, నేను ఒక మహిళ కాన ఈ మహేశం కాన్స్టిట్యున్సీ మొత్తంలో ఉద్యమ నాయకురాలుగా ఏకైక ఉన్న వ్యక్తిని అంటే నా పేరు vedha bhavani. స అలాంటి కొంతమంది ఇక్కడ నర్సింగ్ యాదవ్ కొంతమంది ఉన్నాము. ఇంతమందిలా ఆమె వేదిక మీదకి ప్లీనరీలో ఎంతమందిని పిలిచింది ఉద్యమకారులను? పోనీ పిలిచింది, పిలిచినా ఆమె అంటుంది. పిలిచిన దాంట్లో ఎవరిని ఏ పొజిషన్లో పిలిచింది, ఎవరు చెప్తే ఎవరిని పిలిచింది, మాకు ఇది ఒకటి ప్రూఫ్ ఇవ్వాలి. ఉద్యమకారులకు చాలా మర్యాద ఇస్తున్నామని చెప్పి ప్రతి ఒక్కరికి ఎంచుకుంటున్నారు. మేము అన్నము కూర వండితే తినడానికి వచ్చిన కుక్కలు ఇవాళ ప్రతి ఒక్క కుక్క మేము అన్నం కూర వండితే తినడానికి వచ్చిన కుక్కలు ఇవాళ మమ్మల్ని పాయింట్అవుట్ చేస్తున్నాయి. ఏ లెక్కన పాయింట్అవుట్ చేస్తారు? బీరెల్లి వెంకటరెడ్డి ఆ రోజు ప్లీనరీలో కూర్చుంటే ప్రతి ఒక్కరు పిలవాలి పిలవాలన్నాక పిలిచింది, అందరిని పిలిచినాక లాస్ట్ అదా నువ్వు ఉద్యమకారులకు ఇచ్చే మర్యాద. మరి ఇంతమంది వచ్చారు, ఒక గ్రంథాలయం చైర్మన్ ఉన్నాడు కప్పాటి పాండురంగారెడ్డి, ఆయనను ఎందుకు ఇన్వైట్ చేయలేదు? రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యే పోటీ చేసే అభ్యర్థి ఎవరు లేకపోతే కేసీఆర్ గారు పిలిచి kotha manohar reddy గారికి బీఫామ్ ఇచ్చిండు. ఇచ్చిన రోజు ఆయన భుజాల మీద కండవ వేసుకొని మనందరి కోసం పార్టీ తరఫున నిలబడ్డాడు. ఆయన టైం బ్యాడా, మన కాన్స్టిట్యున్సీ టైం బ్యాడో ఆయన ఓడిపోవడం జరిగింది. జ ఓడిపోయిన తర్వాత ఆయన ఏమన్నా పార్టీ మారిండా? అదే పార్టీలో ఉన్నాడు. ఆయన ఓడిపోయిండు ఆయన ఓడిపోయిండు అని ప్రతి ఒక్కరు విమర్శిస్తున్నారు. ఆయన తమ్ముని ఓడగొట్టుకున్నాడు అని మాట్లాడుతున్నారు. ఇదే sabitha indra reddy గారు రెండు వేల పద్నాలుగులో ఎందుకు పోటీ చెయ్యలేదు మహేశం కాన్స్టిట్యున్సీ నుండి? ఒకటి, కాన్స్టిట్యున్సీ చెయ్యలేదు పోటీ. పోటీ చేయకపోగా ఆమె కొడుకు రాజేంద్రనాథ్ ఎంపీకి ఇప్పించుకు మనకి ఎంపీకి ఇప్పించుకుంది, చేవెళ్ళ ఎంపీకి ఇప్పించుకుంది. చేవెళ్ళ ఎంపీకి ఇప్పించుకుని ఆమె ఎందుకు గెలిపించుకో? ఆమెకు గనుల శాఖ మంత్రి చేసింది, ఒక హోమ్ మినిస్టర్గా చేసింది. ఆమె ఎందుకు గెలిపించుకోలేకపోయింది? ఆమె ఆమె చేతగాని తన మంది గెలిపించుకోలేకపోవడం అదే అయిపోయింది. మనకు మల్లా మల్రెడ్డి రంగారెడ్డి గారిని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ నుండి మనకి ఇక్కడ నిలబెట్టడం జరిగింది. ఆమె ఇంటింటికి ప్రచారానికి తిరిగింది. మరి ఆయన కూడా ఓడిపోయిండు అంటే అది కూడా ఆమె చేతగానితనమా? ఓడి ఓటమి రాజకీయాలలో గెలుపు గెలుపు ఓటమి అనేది సహజం, దానికి ఎవరికి ఎవరికి సంబంధాలు లేవు. కాకపోతే గెలు నీ తమ్ముని వల్ల నీ కోట్లు పడలేదు అని మాట్లాడుతున్నారు. అదే రోజు kotha manohar reddy ఎవరో తెలియదు కాన్స్టిట్యున్సీ మొత్తంలో, ఆ రోజే నలభై మూడు వేల ఓట్లు పడ్డాయి. ఈ రోజు ఆయన పేద ప్రజలకు పుస్తమెట్టలు ఇస్తున్నాడు, బడి బాసనలు ఇస్తున్నాడు, తర్వాత ఆడవాళ్లకు ఇళ్ళ ఆడవాళ్ళు మిషన్లు కుట్టుకునే ఆడవాళ్ళు భర్తలు తాగుబోతులు అయితే వాళ్ళకు మిషన్లు, కుట్టు మిషన్లు ఆయన తెచ్చి ఇస్తున్నాడు. ఒక్కొక్క బాడకం అంటాడు కదా, వీళ్ళు ఒక మినిస్టర్ పెంచి పోషించే కుక్కలు, ఇగో దానికి రైకలు ఇస్తాడు, దీనికి మిషన్లు ఇస్తాడు, దానికి అది ఇస్తాడు. ప్రతి ఇప్పుడు ఆమె ఒక మహిళా మంత్రి కదా, మరి మిగిలిన ఆడవాళ్ళని కించపరుస్తుంటే అప్పుడు ఆమెకు చెవులు వినపడట్లేవా? ఆమె చెవులు పనిచేయట్లేవా? రావే పోవే అసేన్, ఎక్కడ కల్చర్ ఇది? ఎక్కడ నుండి ఎక్కడికి వచ్చింది కల్చరు? నువ్వు ఒక మినిస్టరు కదా, నువ్వు ఒక మహిళవు కదా. ఇప్పుడు ఏమంటారు, మహిళా మంత్రిని ప్రతి ఒక్కరు ఇట్లా అంటున్నారు అని అన్నారు. మరి ఆమె ఒక్కతే మహిళనా? కాన్షియన్స్లో ఉన్న వాళ్ళందరూ. ఆయన ఏం చేస్తున్నాడు, మహిళలు ఇంట్లో భర్త తాగుబోతాడు ఉంటాడు, వాళ్ళు ఆడవాళ్ళు ఒక మిషన్ కుట్టుకుంటే పిల్లలు చదివించుకుంటారు, వాళ్ళకు జీవనోపాధి ఉంటుంది అని చెప్పి ఆయన మిషన్లు పంచిండు, ఆడపిల్లలకు పుస్తమెట్టలు పంచిండు. తప్ప ఒకటి మీరు ఎందుకు రాజకీయం చేస్తారు ప్రతి విషయాన్ని? ఆయన పంచు, మీకు చేతనైతే మీరు పంచండి. ఇంకొకటి అంటాడు కదా వాడు మీర్పేటలో కామేష్ అంట, ఆయన అంటే అధ్యక్షుడు అంట. ఆయన ఎవరు అధ్యక్షుడు ఇచ్చారో, ఆయన ఎట్లా అధ్యక్షుడైనో మేమైతే ఉద్యమకారులము, ఇవాళ వరకు మాకు ఎవరికీ తెలియదు ఈ విషయం పక్కా మేము నేను చెప్తున్నా. ఆయనకు నాలుగు చెరువులు కాంట్రాక్ట్కి ఉన్నాయి. ఆయన చెరువులు కాంట్రాక్ట్ పక్కకు పెట్టి, రోడ్లో ఏమైనా కాంట్రాక్ట్లు ఉంటాయి అవన్నీ పక్కకు పెట్టి, అమ్మ నాకు ఈ కాంట్రాక్ట్లు ఇయ్యొద్దు, నువ్వు దేవతవు, నీ కాళ్ళు మొక్కుతా, నువ్వు నీకు ఒక గుడి కడతా అని చెప్పి ఆ బిజినెస్లను వదులుకొని వచ్చి సబితమ్మ ప్రచారం చేయమని. మరి ఆయనకు ఒక నాలుగు చెరువులు ఇచ్చింది. మరి మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఇంతమంది ఉద్యమకారులు ఉన్నారు కదా, మరి ఎవరికి ఏం పనులు లేవని మేము బాధపడుతున్నాం కదా, మరి ఒక్క చెరువు మాకు ఇవ్వచ్చు కదా. ఇంకొకటి బేర బాలకృష్ణ అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన బిడ్డకు ఇద్దరు బిడ్డలకు ఒకరికి మీర్పేట మున్సిపాలిటీలో ఉద్యోగం ఇచ్చింది సబితమ్మ, ఒకరికేమో బడంపేట మున్సిపాలిటీలో ఉద్యోగం. మరి ఇవాళ నేను ఒక ఉద్యమ నాయకురాలుగా ఉన్నా, నా ఇంట్లో నా బిడ్డ డిగ్రీ, నేను నా బిడ్డ డిగ్రీ అయిపోయి ఎంబీఏ చేస్తుంది. నేను ఒక ఇరవై సార్లు ఆమె ఆఫీసు చుట్టూ, నాంపల్లికి అయితే ఆమె ఇంటి చుట్టూ తిరిగిన, అమ్మ నా భర్త బాగాలేడు, నా భర్త పరిస్థితి ఇదమ్మా, నేను ఈ సిచ్యువేషన్లో ఉన్నా అమ్మా, నేను ఇప్పటికీ యాభై లక్షలు పెట్టుకున్నామ్మా నా భర్తకు, నాకు ఇద్దరు పిల్లలమ్మ చదువుకుంటున్నారంటే, మరి అయ్యో ఆమె ఒక ఉద్యోగం ఉంది కదా, మరి ఇద్దరికి ఆయనకి ఎందుకు వెళ్ళి మా బిడ్డని పిలిచిస్తాను ఎందుకు అనలేదు. ఏమనంటే ఇప్పుడు ఒక అరవై గజాల జాగాలు ఉద్యమకారులకు ఇస్తుందట అని చెప్పి ప్రతి ఒక్క ఉద్యమకారిని మభ్యపెడుతుంది. ఇప్పుడు సబితమ్మ చేసే కొత్త కాన్సెప్ట్ ఏంటంటే, ఇక్కడ మనకు తెలంగాణ మొత్తంలో ఎక్కడా లేదు జీవో, ఎక్కడ ఒక ఉద్యమకారుడికి కేసీఆర్ అరవై గజాల జాగిస్తానని ప్రకటించలే. కానీ మేము సబితమ్మ ఏం చేసిందంటే ఉద్యమకారులు, ఎందుకంటే ఆ హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మా ఉద్యమకారుల మీద లాఠీ చార్జ్ చేపించింది కదా, ఆ దెబ్బలను మా ఒంట్ల మీద ఉన్నాయి కదా, మా పిల్లల్ని వదిలిపెట్టిపోయినాక అవన్నీ మర్చిపోవడం కోసం ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, ఎలక్షన్లలో గెలవడం కోసం ఇదొక కొత్త గేమ్ మొదలుపెట్టింది. ఏంటిది? ఉద్యమకారులకు అరవై గజాల జాగ ఇస్తా అని పెట్టింది. సరే అమ్మ, నువ్వు ఇక్కడ మహేశ్వరం కాన్స్టిట్యున్సీ మొత్తంలో ఎక్కడ ఖాళీ జాగా ఉన్నది, ఎక్కడ అరవై గజాలు ఇస్తావో మాకు చూపించండి ఒకటి. ఇంకొకటి ఉద్యమకారులకు ఇచ్చేటామో ఉన్నావు, మరి నేను ఇవాళ మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఒక ఉద్యమ నాయకురాలిని, మరి ఇవాళ వరకు నాకు ఒక ఫోన్ రాలే, అమ్మ మరి నువ్వు ఇన్ని రోజులు కష్టపడ్డావు కదా నీకు ఇస్తామమ్మా అని ఒక ఫోన్ ఎందుకు రాలేదు? ఎవరికి ఇస్తున్నావు? పేరు మాత్రం ఉద్యమకారులది, అందులో ఒక పది మంది వాళ్ళ లబ్ధిదారులకు ఇచ్చుకొని మిగిలిన నీ మనుషులకు ఇచ్చుకుంటాం. ఇవాళ మా కొండ మన ఆర్కేపురంలో కొండా శ్రీను అని ఉన్నాడు, ఆయన దళితుడు, ఆయన రెండు కిడ్నీలు ఖరాబ్ అయ్యి ఆయన ఆరోగ్య బాగాలేని స్థితిలో ఉన్నాడు. మరి మొన్న నీకు అంతమందికి దళిత బంధు ఇచ్చుకున్నావు కదా, మా ఉద్యమకారుడికి ఎందుకు వెళ్ళలేదు దళిత బంధు?
ఆయన మనిషి కాదా? నీ కళ్ళ ముందే ఉన్నాడుగా, రోజు పొద్దున్న లేసి అమ్మ అమ్మ అని చెప్పి నీ భజన చేస్తున్నాడు కదా, మరి ఆయనకి ఎందుకు వెళ్ళి నువ్వు దళిత బంధు? నువ్వేమంటావు? రెండో విడతలు ఇస్తా అంటావు. రెండో విడత వచ్చే నెల, మళ్ళీ వచ్చే నెల అంటావు. వచ్చే నెలకు గవర్నమెంట్ అయిపోతుంది. సీను నేను ఏం చేయను సీను, గవర్నమెంట్ అయిపోయింది, మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అయినాక ఇస్తా అంటావు. ఇవ్వద్దు మాకు ఈ కళ్ళ కళ్ళబుల్లి కబుర్లు చెప్పకండి. ఏదన్నా ఉంటే మీ ఇవాళ మనోహర్ రెడ్డి గారు డైరెక్ట్ అమ్మ నువ్వు ఇది చేస్తున్నావు అని చెప్పి పేరు పెట్టి డైరెక్ట్ విమర్శిస్తున్నాడు. మీకు దమ్ము ధైర్యం ఉంటే sabitha indra reddy గారు మీరు వచ్చి కూర్చొని, ఏ మనోహర్ రెడ్డి నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు నా గురించి ఎందుకు విమర్శిస్తున్నావు, నీ సంగతి ఏందని చెప్పి మాట్లాడాలి. అంతకు తప్పించి చెంచగాళ్ళతోటి మాట్లాడడం పద్ధతి కాదు. మేము ఎప్పుడు కూడా ఆమెను ఒకటే అంటున్నాం. ఒక్కటి చిన్న మేము ఇంతమంది విలేకరుల సమావేశంలో అడుగుతున్నాము, ఒక ఆడపిల్ల మేము ఒక బిడ్డను కంటది ఒక తల్లి, ఒక ఇరవై మూడు సంవత్సరాలు పెంచి పోషిస్తుంది. ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు పెంచినాక ఆ బిడ్డను గాలికి వదిలేయాలంటే ఆ తల్లికి ఎంత బాధ ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ ఇవాళ మేము ఇరవై మూడు సంవత్సరాల నుండి తెలంగాణను సాధించుకున్నాం. ఇలా మా పిల్లలు పెద్దగారు, మాకు తీరా ఉద్యోగాలు వచ్చే మూమెంట్లో మేము పార్టీని వీడాల్సి వస్తుందంటే ఏకైక కారణం sabitha indra reddy. sabitha indra reddy వలన మేము పార్టీ వీడాల్సి వస్తున్నది. మాకు మర్యాద ఇవ్వడం లేదు, మమ్మల్ని ఎక్కడా రెస్పెక్ట్గా చూడడం లేదు. ఆమె కళ్ళ ముందు కూడా మమ్మల్ని అవమానిస్తుంటే మీరు ఆ వాళ్ళని ఎందుకు అవమానిస్తున్నారు అని చెప్పి ఆమె ఎక్కడ కూడా సంబోధించడం లేదు. ఇవాళ మనోహర్ రెడ్డి గారు పేద ప్రజలకు అరవై గజాల జాగా పంచేసరికి నేను ఉద్యమకారులకు అరవై గజాల జాగా పంచుతాను వస్తున్నాం. కరోనా టైంలో మనోహర్ రెడ్డి గారు ఒక డెబ్బై వేల కుటుంబాలకు చేసిండు. దానికి కూడా రాజకీయం అంటే ఆయన చేసింది చెప్తున్నాడు, చెయ్యంది అని చెప్పట్లేడు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఏమైనా చేసినవి ఉంటే అరే భాయ్ మేము కూడా ఇది చేసినామని చెప్పండి. ఇంకొకటి ఇంకొకరు అంటారు కదా, ఇప్పటి వరకు ఆమె మీద ఏమన్నా మీరు ప్రూవ్ చేయగలుగుతారా ఇలాంటి విషయాలు అని అన్నారు. ఇవాళ మహేశ్వరంలో ఉన్న ఎంఆర్ఓ బదిలీ అయిపోవడానికి రీజన్ ఏంది? దానికి సమాధానం మాకు కావాలి. మేము ప్రూఫ్ అడుగుతున్నాం. ఇప్పుడు ఇంకొకటి, ప్రతిపక్షాలు వచ్చి ఇన్ని రకాల నిందలు వేస్తున్నారు, నువ్వు ఇక్కడ కబ్జా చేసినావు, నీ కొడుకు అక్కడ కబ్జా చేసిండు అని అంటున్నారు. మరి నువ్వు ప్రతిపక్షాలకు సమాధానం చెప్పాల్సింది ఉన్నది కదా, ఇప్పటి వరకు నువ్వు సమాధానం చెప్పలే. మరి ఒక ఎంపీ సాబు ఉన్నాడు మనకు రంజిత్ రెడ్డి గారు, మనం అన్ని దిక్కులకు తిరుగుతున్నాడు. మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీకి ఒక ఎంపీ ఎందుకు రావట్లేడు? ఇంతమంది లీడర్లు ఉన్నారు కదా, మరి ఎంపీ ఎందుకు రావట్లేడు, ఎంపీకి ఏం జరుగుతున్నది అని ఒక్కలన్నా ఎందుకు ప్రశ్నించట్లేరు? ఎంపీ రాకపోవడానికి రీజన్ ఏంది? మరి ఒక ఎంపీ నిధులు కూడా ఉంటాయి కదా మన కాన్స్టిట్యున్సీకి, మరి ఎంపీ సాబ్ ఎందుకు రావట్లేడు, దాని దాని గురించి ఏందని చెప్పి ఎవరు ఎందుకు మాట్లాడరు? ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద ఇరుచుకపడడం కాదు, మేము సబ్జెక్టు పరంగా మాట్లాడతాను, వ్యక్తిగతంగా మాట్లాడట్లేము. ఇంకొక మాట కామేష్ ఏమంటాడు, మనోహర్ రెడ్డికి అప్పులు ఉన్నాయి, అప్పులు అరే అప్పులు ఉంటే మీ ఇంటికి కూడా వచ్చి అడుగుతున్నాడా మనోహర్ రెడ్డి మాకు నాకు అప్పు ఉన్నాడు కట్టట్లేడు, కామేషు నువ్వు వచ్చి మనోహర్ రెడ్డి అప్పు కట్టని అడుగుతున్నాడా? మీరు రాజకీయంగా రాజకీయంగా మాట్లాడండి, అంతకు తప్పించి వ్యక్తిగతంగా మాట్లాడే రైట్స్ ఎవరికి లేవు. ఇంకొకటి సిద్ధాల లావణ్య ఏమంటుంది, ఆమె ఆడామమ్మ, మీరు ఆడామ మీద ఇట్లా మాట్లాడడం పద్ధతి కాదు, మహిళా మంత్రి అంటున్నారు. మన పారిజాతం నరసింహారెడ్డి మేయర్ గారు ఉన్నారు.
మరి ఇదే బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటరు ఆమెను పెట్టి ఆమె మీద లవ్ సింబల్ పెట్టి ఒక పేపర్ రిలీజ్ చేసిండు. మరి ఆమె ఆడామని గుర్తుకు రాలేదమ్మా మీకు ఆ రోజు? మరి అప్పుడు మీరు ఎందుకు అంటే ఒక మీ మంత్రివర్యులే ఆడవాళ్ళు, మిగిలిన వాళ్ళు ఎవరు ఆడవాళ్ళు కదా మీ దృష్టిలో. అరే మరి ఎందుకురా నువ్వు ఎందుకు పెట్టినావురా ఫాల్తుగా ఒక ఆడామ గురించి నువ్వు అంత అడ్డగోలుగా పెడుతున్నావు, మరి నీ ఇంట్లో అక్కా చెల్లెళ్ళు లేరా, నీ ఇంట్లో తల్లి బిడ్డలు లేరా, నువ్వు ఎందుకు పెడుతున్నావు అని చెప్పి ఎందుకు అడగరు? మరి బహిరంగంగా ఇంతమంది మేము మేము ఇదే బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఇన్నిసార్లు మేము ఖండించినాం, మరి మీరు ఎందుకు ఖండియట్లేరు ఆ విషయాన్ని? దేనికి మీరు వెనకేసుకొస్తున్న? ప్రతి ఒకటి గురిగిందంటే దాని కింద నలిపారు కదంట. మీకంద తప్పు ఎవరి చూపించకుండా మిగిలిన తప్పులందరూ ఎక్స్పోజ్ చేస్తున్నారు. ఇంకొకటి ఇప్పుడు సబితమ్మ మీద ప్రూవ్ చేయండి ప్రూవ్ చేయండి అని అంటున్నారు. నీకు రెండు వేల పద్నాలుగులో నువ్వు ప్రతి శుక్రవారం నాంపల్లి సిబిఐ కోర్టుకు ఎందుకు పోతున్నావో దీనికి సంబంధించి మాకు ప్రూవ్ చేయాలి. మేము ఏది మేము నిదా మేము అన్ని అబద్ధాలు ఆడేటోళ్ళమే. Kotha Manohar Reddy కాడ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరు అబద్ధాలు ఆడుతున్నారు. నువ్వు ఒక్కదానివే సత్యహరిశ్చంద్రుడు బిడ్డవు sabitha indra reddy గారు, నీకు చాలా ఓపిక ఎక్కువ. నువ్వు అన్నం నీళ్లు బంద్ చేసి కూడా ప్రజల కోసం కష్టపడుతున్నావు, నీకు అంతకు మించి ఇంకొకటి లేదు. కానీ మరి నీ కష్టానికి ప్రతిఫలం ఏంది అంటే నువ్వు నీ కష్టానికి ప్రతిఫలము ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కోర్టు చుట్టూ తిప్పడము, జైలుకు తోలడము, నువ్వు గనుల శాఖ మంత్రి గుండి. ఇవాళ ఇంకొక మాట ఏమని అడుగుతుంది, ఉద్యమకారుల లిస్టు నాకు ఇస్తే నేను అరవై గజాల జాగిస్తాను, నువ్వు ఒక ఈ మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా ఉండి నువ్వు ఒక హోమ్ మినిస్టర్గా చేసినావు కదమ్మా, ఉద్యమకారులు ఎవరో నీకు తెలియదా? నీకు లిస్ట్ ఇవ్వాలన్నా మేము ఇవాళ కొత్తగా నీ ఇంటికి ముట్టడిచ్చిన వాళ్ళం కాదా? నువ్వు కాన్స్టిట్యున్సీ కోసం నేను అడ్డుపడ్డోళ్ళం కాదా? నువ్వు కొట్టించినావు కాదా? నువ్వు ఎన్నిసార్లు లాఠీ దెబ్బలు కొట్టించినావు? మేము నీ ఇంటి మీద టమాటాల దాడి చేయలేదా? గుడ్ల దాడి చేయలేదా? మరి ఆ రోజు మేము ఎవరో నీ మా ముఖాలు చూడలేదా? మా ముఖాలు చూడకుండానే మా మీద లాఠీ చార్జీలు చేయించినావు నువ్వు. ఇవాళ నీకు మా లిస్టు కావాలన్నా ఉద్యమకారుల లిస్టు? నువ్వు ఐదు సంవత్సరాల నుండి మేము నిన్ను పార్టీలకు ఎందుకు ఆహ్వానించినాము? సరే ఆమె ఒక మహిళా మంత్రిగా ఉన్నది, సరే మనకు మేము ఉన్నాము, సరే ఏదో ఒకటి మనకు లబ్ధి పొందొచ్చు, అందరినీ కాపాడుకుంటూ వస్తుంది. ఒక తల్లికి అందరు పిల్లలు సమానమే, తన పిల్లలే కాదు అన్న ఉద్దేశంతో నిన్ను మేము పిలిచినాము. నువ్వు ఇవాళ ఎంతమందిని సమన్వయంతో చూస్తున్నావు, ఎంతమందిని న్యాయం చేసినావు? ఏమనంటే నువ్వు మాట్లాడవు, నీ చెంచగాళ్ళతో మాట్లాడిస్తావు. ఎందుకమ్మా నీకు మాటలు రావా మాట్లాడడానికి? ఉట్టప్పుడు మాట్లాడతావు కదమ్మా, నేను ఈ పథకాలు నువ్వు కాన్స్టిట్యున్సీని మొత్తం డెవలప్ చేసినావమ్మా, ఎక్కడెక్కడ ఏం డెవలప్ చేసినావు? ఇవాళ ప్రతి ఒక్కరు కొంగరకలాంది అంటారు, నాదర్గుల్ది అంటారు, ఎన్ని ల్యాండ్ల గురించి వస్తున్నాయి. నువ్వు ఒక్కదానికి ఎందుకు నోరిప్పవమ్మా? నువ్వు దేనికి నువ్వు నువ్వు సైలెంట్ అంటే నువ్వు చేసినావు అనుకోవాలా, చేయట్లేమనుకోవాలా? మేమేమనుకోవాలి? నువ్వు చేయకపోతే చేయలేదని చెప్పు, చేస్తే చేసినా అని చెప్పు. ఇవాళ నీ దగ్గర సిద్ధాల లావణ్య భర్తకు బాగలే, నాకన్నా ముందు లావణ్య బా భర్తకు బాగాలేకపోతే నువ్వు భరోసా ఇచ్చినావు, నేనున్నా అమ్మా నేను చూసుకుంటా, హాస్పిటల్కి పోయినా మాట్లాడాను. నా భర్తకు బాగోలేక నేను పదమూడు లక్షల రూపాయలు సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ పెడితే నువ్వు నాకు ఇచ్చింది ఎంతమ్మా? పదమూడు లక్షల రూపాయలకు అరవై ఒక్క వెయ్యి రూపాయలు ఇచ్చినావు. అదే జనప్రియాలో ఇంకో వ్యక్తి నాతో సరిగ్గా మూడు లక్షల రూపాయల బిల్లు పెట్టుకుంటే వాళ్ళకి అరవై ఐదు వేలు ఇచ్చిన సిఎంఆర్ ఫండ్.
అంటే నువ్వు ఎక్కడ న్యాయం చేస్తున్నావు అమ్మా? ఎవరికి న్యాయం చేస్తున్నావు? నేను ఉద్యమకారులకు ఎక్కడ అన్యాయం చేయలేదు, నేను చాలా న్యాయం చేసిన. ఏది నీ న్యాయం? ఎక్కడ ఉంది నీ న్యాయం? మాకొక్కటి మమ్మల్ని ఇవాళ ఇవాళ మేము ఇంత బాధపడుతున్నామంటే ఏకైక కారణం ఎవరు? sabitha indra reddy. Sabitha indra reddy చెంచాలు. ఇవాళ నువ్వు ప్రతి ఒక్క ప్రోగ్రామ్ చేస్తావు, ఒక్క ఉద్యమకారుడికి ఇంటిమేషన్ ఇస్తున్నావా? ఏమన్నా అంటే నా దగ్గర ఉన్నారు. ఎక్కడ ఉన్నారు నీకు? మీర్పేటలో ఎంతమంది ఉద్యమకారులు ఉన్నారు? నువ్వు ఎంతమందిని తీసుకున్నావు నీ దగ్గరికి? ఒక హనుమంతరావు అనే వ్యక్తిని తీసుకున్నావు. హనుమంతరావు హనుమంతరావు ఏంది సరే ఆయనది ఏదన్నా కానీ ఉద్యమకారుడు అంటున్నావు. ఆయన ఒక్కడేనా కా ఉద్యమకారుడు? మీర్పేట మొత్తం ఇంకెవరు లేరు ఉద్యమకారులు?